శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేరు దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఇందులో మనం అధ్యాయం ముఖ్యమైన ఏజెన్సీ గ్రామాలు బాబు సంచరించినవి అనే అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. దీనిలో ఏంటంటే నూట ఎనిమిది గ్రామాల పేర్లు ఇచ్చారు. కిటిమల, లంబసింగి, చింతపల్లి, రాజపాకల, ఎర్రబొమ్మల, చీలేరు, ధారాపురం, చీడిపాలెం, కిన్నేరు, పినబరడ, సిరిపురం, మామిడిపల్లి, బోలపాడు, కొన్నూరు, తాజాంగి, ఇలా ఏదో నూట ఎనిమిది అనమాట అండి. కొన్ని అసలు మనకి పేర్లు తెలియనే తెలియదు. ఇలా నూట ఎనిమిది ప్రాంతాలు ఆయన అక్కడ తిరిగారట. నూట ఎనిమిది ఇచ్చారు. అలాగా బాబుగారు ఎక్కడున్నా ఆయన్ని చూడ్డానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు అక్కడికి వస్తుండేవారు. ఆయన ఎక్కడున్నా సరే జనాలందరూ ఆయన చూడడానికి వచ్చేవాళ్ళు అనమాట భక్తులు. వారందరినీ కులమత భేదాలు, ధనికులు, పేదలు, ప్రముఖులు, సామాన్యులు అన్న వివక్షత లేకుండా అందరినీ ఆయన ఆదరించేవారు. బాబాలాగానే వారు కులమత భేదాలు, ధనికులు, పేదలు, ప్రముఖులు, సామాన్యులు అనే భేదం లేకుండా అందరినీ ఆయన ఆదరించేవారు అనమాట. మహారణ్యంలోనైనా సరే, లేక ఆయనకు అస్వస్థతగా ఉన్నా సరే వారి ఆశ్రమానికి భక్తులు రాగానే వారే వండి టిఫిన్, కాఫీలు అందించేవారు. ఆయనే స్వయంగా వండి అందరికీ టిఫిన్లు, కాఫీలు ఇచ్చేవారట. మళ్ళీ కొద్దిసేపట్లో పప్పు, కూర, పచ్చడి, పులుసు, కందిపొడి, అప్పడాలు, నెయ్యి, పెరుగులతో స్వయంగా వండి అందరికీ వడ్డించేవారు. అందరికీ పెట్టేవారటండి. పప్పు, కూర, పచ్చడి, పులుసు, కందిపొడి, అప్పడాలు అవన్నీ వేసి, నెయ్యి, పెరుగు ఇవన్నీ వేసి చక్కగా వంట చేసి ఆయనే పెట్టేవారట. వారి చేతి వంట రుచి చూచిన వారికి మరెవరి వంట అంతగా రుచించడం కష్టం. అంత బాగుండేట ఆయన చేతి వంట తింటే కనుక ఇంకెవరిది నచ్చదు, అంత బాగుండేట. ఆయన చేసే వంటకాలు భక్తులు లోపల ఆశించినవే ఉండే. ఎవరికైనా ఏదైనా కావాలంటే ఆ వంటకాలు ఆ రోజు అక్కడ ప్లేట్లో ఉండేవన్నమాట అండి, విస్తట్లో అట్లా ఉండేదిట. ఎవరెవరు లోపల ఏమనుకుంటారో అలా వంటకాలు అక్కడికి వచ్చి ఉండేవిట. అలా అవి తిన్నాక నివారించనలవి కానీ వ్యాధులు ఎందరికో తగ్గేవి. ఆయన వండినవి తింటే నివారించలేని వ్యాధులు కూడా తగ్గిపోయేటండి. అలాగే బాబుగారు ఇచ్చిన విభూతి ఒంటికి రాసుకుని బొట్టు పెట్టుకుని మంచినీటిలో వేసుకుని తాగితే వ్యాధులు, గ్రహపీడలు తొలగేవి. బాబుగారు ప్రతి సంవత్సరము అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా వడ్డిపాలెం గ్రామంలోని శ్రీ ప్రత్యక్ష ఆంజనేయ స్వామి వారికి విధిగా ఐదు రూపాయలు పంపేవారు. ఆంజనేయ స్వామికి ఆయన ఐదు రూపాయలు విధిగా పంపేవారటండి. శ్రీరామనవమి, దసరా, గణపతి నవరాత్రులు, కృష్ణ జయంతి మొదలగు మొదలగు పండగలలో భజనలు, పూజలు చేయించి విరివిగా అన్నదానం చేసేవారు. భజనలు, పూజలు చేయించేవారట.
పర్వదినాల్లో అన్నదానం కూడా విరివిగా చేయించేవారట. వారు ఎక్కడుంటే అక్కడ కార్తీక సోమవారాలు భక్తుల చేత ఉపవాసం చేయించేవారు. అయితే వారు చేయించే ఉపవాసాలు షిరిడి సాయిబాబా చేయించిన వాటి వలనే ఉండేవి. కాకపోతే ఉపవాసం అంటే తినకుండా ఉండడం కాదు, బాబా ఎలా చేయించేవారో అలా ఉండేదన్నమాట అండి ఈయన ఉపవాసం కూడా. భక్తులకు సుష్టుగా ఉప్మా తినిపించి కాఫీ తాగించేవారు. వాళ్ళందరూ రాగానే శుభ్రంగా వాళ్ళకు ఉప్మా పెట్టేసి కాఫీ తాగించేవారట. సాయంత్రం నక్షత్రం దర్శనం అయ్యేలోగా పంచభక్ష పరమాన్నాలతో మహాసమారాధన చేసేవాళ్ళు. మళ్ళీ రాత్రి శుభ్రంగా భోజనం అందరికీ మహాసమారాధన చేసేవారట సాయంత్రం నక్షత్ర దర్శనం అయ్యేలోగా. అడవి గ్రామాలలో సహితం రామకోవెల స్థాపించినప్పుడు మహాశివరాత్రి నాడు ఏకాహ భజనలు చేయించేవారు. భజనలు కూడా ఏకాహాలు చేయించేవారట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఉపవాసాలు మహాత్ములు అంగీకరించలేదనమాట. పాకలపాటి గురువు గారు కూడా బాబా లాగానే చేయించేవారు, సుష్టిగా శుభ్రంగా పెట్టేసి. అలా అయితే దృష్టి చక్కగా నిలుస్తుంది. అది బాబుగారికి డైరీ వ్రాసుకునే అలవాటు ఉండేది. వారి దస్తూరి బ్రహ్మరాతలా ఉండేది. మొట్టమొదట శ్రీరామ చుట్టి, తర్వాత మకాము వ్రాసి, తర్వాత స్నానము జపము ఎలా జరిగాయో వ్రాసుకునేవారు. అవి క్రమంగా ఆయనకి డైరీ రాసే అలవాటు కూడా ఉండేదన్నమాట అండి. అన్నీ రాసుకునేవారట. అవి సక్రమంగా జరగకుంటే ఆ వివరంతో పాటు తమను చూడడానికి ఎవరెవరు వచ్చారో, అచ్చటి వాతావరణం ఎలా ఉన్నదో వ్రాసేవారు. వారిని దర్శించే వారిలో డాక్టర్లు, కలెక్టర్లు, మహారాజులు, పోలీస్ ఆఫీసర్ల దగ్గర నుండి సామాన్య గ్రామస్తుల వరకు అన్ని తరగతుల వారు ఉండేవారు. అందరూ వచ్చేవారు అనమాట ఆయన దర్శించడానికి. వారెవరిని కలుసుకున్నది రాసుకునేవారు. అందులో ఆయన ఏ రోజు ఎక్కడికి వెళ్ళినది, ఏమి చేసినది గుర్తు రాసుకునేవారు. వాటి ప్రకారం పంతొమ్మిది వందల అరవైలో శివరాత్రి నాడు వారు కిటిమలలో ఉదయం పెద్దగడ్డ యందు స్నానము జపము సక్రమంగా సంతుష్టికరంగా జరిగినవి అని రాసుకున్నారు. అలాగే పంతొమ్మిది వందల అరవై నాలుగు శివరాత్రికి భూశిలకోట ఏటి వద్ద స్నానము, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బలిఘట్టంలోని ఉత్తరవాహిని యందు స్నానము చేసినట్టు, పంతొమ్మిది వందల డెబ్బైలో బలిఘట్టంలోని బ్రహ్మలింగేశ్వర స్వామి వారికి అభిషేకము, ఒక్కొక్కరికి ఇరవై రూపాయల చొప్పున పదహారు మంది బ్రాహ్మణులకు దక్షిణ, పేదలకు ధర్మము చేసినట్టు వ్రాసి ఉన్నాయి. బాబుగారు ఎప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించేవారు. గ్లాస్కో జరీ పంచె, చొక్కా, బూటు అంటే షూ వేసుకునేవారు. రోజుకు సుమారు ఇరవై ఐదు పెట్టెల దాకా సిగరెట్లు కాల్చేవారు. చాలా నీట్గా ఉండేవారు అనమాట అండి ఆయన. గ్లాస్కో జరీ పంచె కట్టుకునేవారట, చొక్కా వేసుకునేవారట, తెల్లటి బట్టలు అనమాట అండి. అలాగే షూ కూడా వేసుకునేవారు అనమాట. రోజుకు సుమారు ఇరవై ఐదు పెట్టెల దాకా సిగరెట్లు కాల్చేవారు. అలవాటున్న వారికి ధారాళంగా పెట్టెలకు పెట్టెలే విరజిమ్మేసేవారు. ఎక్కడున్నా పొద్దున్నే స్నానము జపము చేసుకుని శుభ్రమైన గుడ్డలు కట్టుకుని వచ్చిన వారందరితో కలిసి టిఫిను కాఫీ సేవించేవారు. ఒక్కొక్కప్పుడు సాటివారికి ఆయన పురాణాలు ప్రబంధాలు చదివి అర్థం చెప్పేవారు. వార్తాపత్రికలతో పాటు కళ్యాణ్ అని హిందీ పత్రిక తెప్పించి త చప్పక తప్పక చదివించేవారు.
ఆశ్రమంలో బీరా, బెండ మొదలైన పాదులు వేయించేవారు. ఆశ్రమంలో కూరగాయలు అవి కూడా పండించేవారు అనమాట. ఎవరైనా వస్తే పురాణాలు, ప్రబంధాలు అవన్నీ చదివి అర్థం చెప్పేవారు. వారి చేత కళ్యాణ్ అని హిందీ పత్రిక కూడా తెప్పించి తప్పక చదివించేవారు అనమాట. వారి సన్నిధిలో అందరికీ అనుభవమైన విశేషాలు ఇలా ఉండేవి. ఆయన ఎక్కడున్నా ఎలాంటి సమయంలోనైనా ఆయన సంకల్పించిన కార్యానికి అవసరమైన వస్తువులు, వ్యక్తులు ఏదో ఒక రీతిన సమయానికి వారి చెంతకు చేరవలసిందే. ఏదైనా వస్తువులు కావాలనుకుంటే ఆ టైంకి అట్లా వచ్చేసేవన్నమాట. వ్యక్తులైనా సరే ఆ టైంకి ఎవరు లేరనుకున్నా సరే ఎవరో ఎక్కడి నుంచో వచ్చేసేవారట. అట్లా జరుగుతూ ఉండేట. ఆ భక్తుల మనసుల్లో కోరుకున్న వంటకాలు, కాలక్షేపాలు ఎలాగైనా తప్పకుండా వారికి సమకూరేవి. మనసులో వాళ్ళు ఏదైనా వంటకాలు తలుచుకుంటే అవి వచ్చేసేవిట. అంతేగాని భక్తులను సంభ్రమాశ్చర్యాలతో తలకిందలు చేసే చిల్లర మహిమలు వాడెన్నడూ చేసేవారు కాదు. బాబా లాగానే ఆయన ఎప్పుడు చిల్లర మహిమలు ఎప్పుడు చేయలేదు. భక్తులను సంభ్రమాశ్చర్యాల్లో ముంచేలాగా ఎప్పుడు చిల్లర మహిమలు అయితే చేసేవారు కాదట. అనంతమైన ప్రకృతి వెనకనున్న పరమాత్మ శక్తి వలనే వారి లీలలు తెలియని వారికి ఎంతో సహజంగాను సామాన్యంగానూ అనిపించేవి. ఆ లీలను తెలియకుండానే వాళ్ళకి చాలా సహజంగా సామాన్యంగా అనిపించేదిట అది. గమనించగల వారికి ఈ సృష్టి ఎంత అద్భుతంగానే తోచేవి. ఆయన కూడా తమ పట్ల ఎట్టి ప్రత్యేక భావము వహించేవారు కాదు. తామొక గురువు, ఇతరులు శిష్యులు అన్న భావమే వారిలో ఉండేది కాదు. బాబాలాగానే అనమాట అండి. తామొక గురువు అని కానీ ఇతరులు శిష్యులు అన్న భావం కానీ ఆయనకి ఎప్పుడూ ఉండేది కాదనమాట. అందరిలోనూ భగవంతుని చూసేవారు. సామాన్యుల్లో సామాన్యులుగా కలిసిపోయేవారు. వేషభాషలో ఎట్టి ప్రత్యేకత కనిపించనిచ్చేవారు కాదు. ఆయన ఎంతటి వారోనన్నది వారేమాత్రము గుర్తించ కోరని కోరని గుర్తుంచుకోరనిపించేది. ఆయన సంభాషణలో వేదాంత పదజాలమే దొర్లేది కాదు. తాము చెప్పింది చేసి తీరాలని భక్తులపై ఎట్టి ఆంక్షలు నిర్బంధాలు పెట్టేవారు కాదు. నేను చెప్పిందే చెయ్యాలన్న ఆంక్షలు నిర్బంధము ఎప్పుడు ఉండేది కాదు. మాస్టర్ గారు అట్లా ఉండేవారు అట్లా అనమాట. తోటివారితో పరిహాల పరిహాసాలు ఆడేవారు, చలోక్తులు విసిరేవారు. తమ మహాత్మ్యాన్ని చాటుకునే బిరుదులతో తమకు ఇతరులకు మధ్య ఎట్టి కంచెలు కట్టుకోలేదు. కొద్దిలో చెప్పాలంటే ఆచరించి చూపటము, తాము చెప్పిన దానిని తాము ఆచరించడము, ఇదే వారి ఉపదేశ విధానము. నిరంతరము ఆయన ఆచరిస్తున్నా చూచి తెలుసుకోలేని వారికి ఎంత చెప్పి ఏమి ప్రయోజనమని వారి భావం కాబోలు. అన్ని చక్కగా ఆయన ఆచరించి చూపించేవారు అనమాట. అది చూసి నేర్చుకోవడమే. అది అది చూసి మరి నేర్చుకోలేని వాళ్ళకి ఏం ప్రయోజనం అనేసి. బాబుగారు అస్ఖలిత బ్రహ్మచారులు. నిత్యము ముద్రలతో గాయత్రి జపము, మంత్రానుష్ఠానము విధిగా చాలా కాలం చేసేవారు. అప్పట్లో వారు లేడి చర్మంపై కూర్చుని జపధ్యానాలు చేసేవారట. వారికి రామాయణం అభిమాన గ్రంథం. ఆయనకి రామాయణం చాలా ఇష్టంట. ఎందరికో బాబుగారు రామమంత్రోపదేశం చేయడం, ఎన్నో చోట్ల ఎంతో వైభవంగా సామ్రాజ్య రామ పట్టాభిషేక ఉత్సవాలు జరిపించేవారు. రామ పట్టాభిషేక ఉత్సవాలు కూడా జరిపించేవారట. వారే స్వయంగా ఎంతో దీక్షగా దేవతార్చన కూడా చేసేవారని వారిని ఆ రోజుల్లో చూసిన భక్తులు చెబుతారు. శ్రీ వెంపరాల పద్మనాభం గారి అబ్బాయికి తొమ్మిదవ సంవత్సరం దాకా మాటలు రాలేదట.
అతడి ఏడవ సంవత్సరంలో ఉపనయనం ఎలా చేయాలని తల్లిదండ్రులు ఆరాట పడుతుంటే బాబుగారు తేనెతో మంత్రాన్ని వాయించి ఉపదేశం చేయించారట. అతడికి వేరొక ఉపదేశం వద్దని ఆదేశించారట. ఒకసారిట శ్రీ వెంపర్ల పద్మనాభం గారి అబ్బాయికి తొమ్మిదో సంవత్సరం దాకా మాటలు రాలేట. అతడికి ఏడో సంవత్సరంలో ఉపనయనం చేయాలని తల్లిదండ్రులు అనుకుంటుంటే బాబుగారు తేనెలో మంత్రాన్ని రాయించి ఉపదేశం చేయించారట. అతడికి వేరొక ఉపదేశమే వద్దని ఆదేశించారట. ఇటువంటి బాబుగారు మొదట పాకలపాడు రావడం ఒక చిత్రమైన రీతిగా జరిగింది. ఒకసారి అక్కడ భాగవత ప్రవచనం జరుగుతున్నది. ఒక పండితుడు వక్త పాకలపాడు ఎలా వచ్చారు అనేదానికి. ఆ సమయంలో చింకి గుడ్డలు చేతభిక్ష ధరించిన ఒక యువ సాధువు ఆ సభకు సమీపించి కథ శ్రద్ధగా కొద్దిసేపు విన్నాడు. కొంతసేపు అయ్యాక అతడు నోరు తెరిచి ప్రవచనంలో ఒక శ్లోకా శ్లోకార్థ వివరణ సంతృప్తికరంగా లేదని చెప్పి సరైన వివరణనిచ్చాడు. అంతటితో ఆ భిక్షువు సామాన్యమైన బిచ్చగాడు కాదని మహాపండితుడైన పరమ తపస్వి అని తెలిసింది. తరువాత శ్రీ బాబుగారు తమ భిక్షవేషం విడిచి ఆ గ్రామంలోనే ఉండిపోయారని తెలిసింది. అక్కడికి వచ్చిన ఆయన ఆ సమయంలో వచ్చిన ఆయన పాకలపాటి గురువు గారు అనమాట అండి. ఆయనే ఒక పండితుడు, ఒక వక్త. ఆ సమయంలో భాగవత ప్రవచనం జరుగుతుందనమాట. ఆ సమయంలో ఈయన ఏం చేశారట, చింకి గుడ్డలు చేత భిక్షపాత్ర ధరించి వచ్చారట. సాధువుగా సభకు సమీపించి కథ శ్రద్ధగా కొద్దిసేపు విన్నారట. కొంతసేపు అయిన తర్వాత ఆ ప్రవచనంలో ఒక శ్లోకానికి అర్థము సంతృప్తికరంగా లేదని చెప్పి సరిగ్గా ఉన్నదాన్ని వివరణ చెప్పారట. అంతటితో ఆయన బిచ్చగాడు కాదని మహాపండితుడైన పరమ తపస్వి అని తెలిసిందనమాట. అదే బాబుగారు. ఆ బాబుగారు తమ భిక్షావేషం విడిచి ఆ గ్రామంలోనే ఉండిపోయారని తెలిసింది. అప్పటి నుంచి ఆ గ్రామంలో ఉండిపోయారట. క్రమంగా వారిని భక్తులు శ్రీ పాకలపాటి గురువు గారు అని వ్యవహరించని ఆరంభించారని ప్రతీతి. అప్పటి నుంచి ఆయన పాకలపాటి గురువు గారు అనడం అనేది జనాల్లో అలవాటైందనమాట. కొందరు వీరిని పంతులు గారని, కొందరు రామయోగి అని, మరి కొందరు క్లుప్తంగా బాబుగారు అని వ్యవహరించేవారు. కొందరు ఆయన పంతులు గారు అనేవారట, కొందరేమో రామయోగి అనేవారట, కొందరేమో బాబుగారు అని వ్యవహరించేవారట. ఇలా రకరకాలుగా ఆయన్ని గురువు గారని అలా పిలిచేవారు అనమాట. వారు అప్పుడప్పుడు కొన్ని మాసాలు నిరాహారులుగా ఉండి దీక్షగా తపస్సు చేసేవారని నాటి భక్తుల వలన తెలుస్తున్నది. వీరు తమ పర్యటనలో కొంతకాలం హిమాలయ పర్వతాల్లోనూ, కొంతకాలం విశాఖ జిల్లాలోని తూర్పు కనుమలందలి ధారా పర్వతము పైన తపస్సు చేశారని ప్రతీతి. ఈయన ఎన్నో పర్వతాలపైన తపస్సులు కూడా చేశారటండి. బాబుగారు కూడా ఆ ప్రదేశాలను ఎంతో అభిమానంగా అప్పుడప్పుడు ప్రస్తావించే ప్రస్తావిస్తుండేవారు. చివరిసారిగా శ్రీ బాబుగారు ముండూరు వచ్చారు. ఎన్నో ఏండ్ల తర్వాత ఆ ఊరు ఎంతగానో మారిపోయింది. పుల్లయ్య గారి తల్లి స్వర్గస్థురాలైంది. మనం చెప్పుకున్నాం కదండి నిన్న సత్సంగంలో పుల్లయ్య గారి గురించి. వారి తల్లేమో స్వర్గస్థురాలైందట. ఊళ్ళో బాబుగారి మీద ఉన్న ఆంక్ష తొలగిపోయింది. ఆయన్ను చూడాలన్న ఆకాంక్ష అందరికీ ఎక్కువైంది. కారణం నాటి జైపూర్ మహారాజు గొప్ప సంస్కృత విద్వాంసులు. అప్పుడు ఆంక్ష పెట్టారు కదండి, ఈయన దగ్గర పుల్లయ్య గారితో ఉంటున్నారని చెప్పి.
ఆ ఆంక్ష కూడా తొలగిపోయిందనమాట. నాటి జైపూర్ కారణం ఏంటంటే నాటి జైపూర్ మహారాజు గొప్ప సంస్కృత విద్వాంసులు, కవి, పండితాభిమాని, విద్వత్ సన్మానాలకు పోషణకు ఎంతో ధనాన్ని స్వయంగా చేసేవారు. విద్వత్ కవి సన్మానాలకు పోషణకు ఎంతో ధనాన్ని వ్యయం చేసేవారు. ఆయన ఒకసారి విద్వత్ విద్వత్ కవి సన్మానం ఏర్పాటు చేసే సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ నుండి పేరు మోసిన స్త్రీ తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులు అందులో పాల్గొన్నారు. ఒక సమ్మేళనం ఏర్పాటు చేశారట, కవి సమ్మేళనం. దానికి తిరుపతి గొప్ప గొప్ప వాళ్ళందరూ హాజరయ్యారట. తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులు అందులో పాల్గొన్నారట. ఆ సభకు బాబు కూడా వెళ్ళారు, బాబు గారు కూడా వెళ్ళారట ఆ సభకు. ఒక మూల చోటు చూసుకుని కింద కూర్చున్నారు. మహారాజు ఒక జటిలమైన సమస్యను ఒక దాన్నిచ్చి కవి పండితులను పూరించమన్నారు. మహారాజు ఒక జటిలమైన దాన్ని ఇచ్చారట, సమస్య ఇచ్చి పండితులను పూరించమని చెప్పారట. ఎవరూ ముందుకు రాలేదు. సభ అంతా నిశ్శబ్దంగా ఉన్నది. అప్పుడు తిరుపతి వెంకట కవులు లేచి, మహారాజా, సమస్య పూరించడానికి ఐదు నిమిషాలు వ్యవధినివ్వండి అని కోరారు. అప్పుడు తిరుపతి వెంకట కవులు లేచి అన్నారట, ఒక ఐదు నిమిషాలు సమయం ఇవ్వండి పూరిస్తామన్నట్టు. బాబు వెంటనే లేచి దాన్ని పూరించారట. ఐదు నిమిషాలు కూడా తీసుకోలేట. పాకలపాటి గురువు గారు లేచి వెంటనే దాన్ని పూరించేశారట. మహారాజు ఆనందభరితులే బాబుగారికి మంచి ఇల్లు, జీవనము ఏర్పాటు చేసి తమ ఆస్థానంలో కవిగా ఉంచుకున్నారు. ఏనుగు మీద బాబును ఊరేగించారు. ఏనుగు మీద ఊరేగించారట. ఈ సన్మానోత్సవం నాటి ప్రఖ్యాత ఆంధ్రపత్రికలో ప్రకటించారు. అది పత్రికల్లో వేశారట. అది చూచి తమ వాడింత గొప్పవాడైనని ముండూరు గర్వించింది. అప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళందరూ గర్వించారనమాట. అందువల్ల ఆయన మళ్ళీ ముండూరు వచ్చినప్పుడు ఆయన ఎవరూ అడ్డు చెప్పలేదు, ఆయన గౌరవించారనమాట అండి. అప్పట్లో ఆయన్ని వెలివేశారు, అంటే బ్రాహ్మణులు అయ్యుండి పుల్లయ్య గారితోటి ఉన్నారని చెప్పి. బాబు ఈసారి ముండూరు వస్తూనే పుల్లయ్య గారింట్లో దిగారు. గ్రామ పండితులు ఆయనతో గోష్ఠి చేశారు. ఆయన ప్రతిభ కబ్బురపడ్డారు. బాబుగారి చిత్ర విచిత్రమైన విద్యలను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఊరి బ్రాహ్మణులు బాబుగారిని భోజనానికి ఆహ్వానించారు. కానీ బాబు వెళ్ళలేదు. బ్రాహ్మణులందరూ భోజనానికి పిలిచారట బాబుగారిని, అయినా సరే బాబుగారు వెళ్ళలేట. పుల్లయ్య గారిని తీసుకుని ఏలూరు ప్రయాణమయ్యారు. ఆకాశమంతా మేఘావృతమై కుంభవృష్టి పడేలా ఉన్నది. ఇంత వానలో ఎలా పెడతామో అన్నారు పుల్లయ్య. బాబు పుల్లయ్య గారు, మీ మీద ఒక చినుకైనా పడకుండా గుర్రపు బండి మీద తీసుకెడతాను సరేనా అన్నారు. బాగా మబ్బులు కమ్మేసి వర్షం పడేలా ఉందట. ఉండేసరికి ఎలా పెడతామో ఇంత వర్షం పడితేనా అన్నారట. అంటే మీ మీద ఒక్క చినుకు కూడా పడకుండా గుర్రపు బండి మీద తీసుకెడతాను అన్నారట బాబుగారు. ఇద్దరూ అలాగే ఏలూరు చేరారు. దారి పొడుగునా వీరి బండికి పర్లాంగు వెనుకనే కుంభవృష్టి కురిసింది.
పర్లాంగ్ వెనకాలే కుంభవృష్టి కురుస్తుంది కానీ వీళ్ళు ఉన్న ప్లేస్లో మాత్రం కుంభవృష్టి పడట్లే, అసలు వర్షం పడట్లేట. పుల్లయ్య గారి నోట ఒక్క మాట కూడా రాలేదట ఆశ్చర్యానికి. ఆయన ఆశ్చర్యపోయి పుల్లయ్య గారికి నోటి మాట కూడా రాలేట. బాబుగారు వెనకటి బాబుగారి కారని పుల్లయ్య గారికి అర్థమైంది, ఇదివరకు బాబుగారు కాదు ఈయన అని చెప్పి అర్థమైంట. దారిలో వారితో బాబు తాము వెనుక చెప్పకుండా పారిపోయిన సంగతి, మిగిలిన తమ జీవితంలోని కొన్ని సన్నివేశాలను వివరించారట. అప్పుడు బాబు బాబుగారు చెప్పారట, ఆయన చెప్పకుండా వెళ్ళిపోయారు కదా పుల్లయ్య గారికి తెలియకుండా అక్కడ ఆ జీవిత విశేషాలు కొన్ని సన్నివేశాలు అవ అవన్నీ వివరించారట. శ్రీ పాకలపాటి గురువు గారి మాహత్యము బాల్యం నుండి సూచనగా కనిపిస్తుండేదని తెలుస్తున్నది. ఆయన యోగం వల్ల కానీ తపస్సు వల్ల కానీ అద్భుతమైన శక్తులు గలవారయ్యారు. వాటిలో మనకు మనంగా తెలుసుకోలేనివి ఎన్ని ఉన్నాయో. సిద్ధపురుషుడు మహత్తును కేవలం ఇంకొకరిని దైవం వైపుకు ప్రేరేపించేందుకే చేస్తాడు కానీ తన కీర్తిని కానీ జన వశీకరణను కానీ ఉద్దేశించడు. అలా ఆ కీర్తి కొరకు ప్రదర్శింపబడే మహత్తులు చాలా అల్పమైనవి, కొద్ది కాలం మాత్రమే ఉండేవిను. ఇలాంటి క్షుద్రశక్తులు ప్రదర్శించేవారు నిజమైన తపస్సంపన్నుడు తటస్థించగానే ఉన్న క్షుద్రశక్తులన్నీ పోగొట్టుకుంటాడు. ఇదే సిద్ధపురుషుడు చేసే మహత్తులు భగవంతుని సంకల్పానుసారమే జరుగుతుంటాయి. కనుక అవి ఆధ్యాత్మిక జ్ఞానానికి, విశ్వ కళ్యాణానికి ఉపకరణాలు అవుతాయి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే సిద్ధపురుషుడు మహత్తుని కేవలం ఇంకొక ఇతరులను దైవం వైపు ప్రేరేపించేందుకే చేస్తారు. తమ కీర్తిని కానీ లేకపోతే జనాల్ని వశీకరణ చేసుకోవడానికి కానీ అలాంటివి చెయ్యరు. ఆ కీర్తి కొరకు అలా చేసే వాళ్ళందరూ వాళ్ళు తపస్సంపన్నులు కాదు, వాళ్ళు క్షుద్రశక్తులు ప్రదర్శించేవారు. నిజమైన తపస్సంపన్నుడు తటస్థించగానే ఆ ఉన్న క్షుద్రశక్తులన్నీ పోతాయటండి. నిజమైన సంపన్నులు అక్కడికి వచ్చారనుకోండి, అసలైన మహాత్ములు ఆ క్షుద్రశక్తులు ప్రదర్శించే అంటే కీర్తి కోసము వాటి కోసం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు తటస్థించగానే ఆ శక్తులన్నీ పోగొట్టుకుంటారట. ఇదే సిద్ధపురుషుడు చేసే మహత్తులు భగవంతుని సంకల్పానుసారమే జరుగుతుంటాయి. కానీ మహాత్ములు సిద్ధపురుషులు వీళ్ళు చేసే మాత్రం భగవత్ సంకల్పానుసారమే జరుగుతాయి. కనుక అవి ఆధ్యాత్మిక జ్ఞానానికి, విశ్వ కళ్యాణానికి ఉపకరణాలు అవుతాయి. అది అసలైన మహనీయులు. ఉత్తమ తపస్సంపన్నులైన బాబుగారి మహత్యాలు కొన్నిటిని ప్రస్తావించాలి. ఆయన ఎక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవారో ఆ ఆశ్రమ ప్రాంతమంతా మంచి కూరగాయలు, పండ్లు, ధాన్యము మామూలు కంటే ఎన్నో రెట్లు పుష్కలంగా ఫలించేవి. ఆయన ఎక్కడ తపస్సు చేసుకునేవారో అక్కడ చక్కగా కూరగాయలు, ధాన్యము ఇవన్నీ బాగా ఫలించేవిట. ఋష్యశృంగ మహర్షి అడుగుపెట్టిన దేశం సుభిక్షంగా ఉండేదని, ధర్మరాజు ఉన్న రాజ్యం పాడి పంటలతో కలకల్లాడుతుండేదని రామాయణ భారతాల్లో మనం చదివే విషయాలు కేవలం కవులు కల్పనలు కావని బాబుగారి మహిమ నిరూపిస్తుంది. బాబుగారు ఎక్కడుంటే అక్కడ చాలా సుభిక్షంగా ఉండేదన్నమాట. దీనికి ఏం చెప్తున్నారంటే ఋష్యశృంగ మహర్షి అడుగుపెట్టిన దేశం సుభిక్షంగా ఉండేదని, ధర్మరాజు ఉన్న రాజ్యంలో పాడి పంటలతో కలకలలాడుతుండేవని రామాయణ భారతాల్లో మనం చదివిన విషయాలు కవులు కల్పనలు కావని బాబుగారిని మహిమ చూస్తే మనకి తెలుస్తుంది అని చెప్తున్నారు. బాబుగారి ఆజ్ఞను పెద్ద పులులు మొదలైన క్రూర మృగాలన్నీ పాటించేవి. బాబుగారి ఆజ్ఞ ఎలా చెప్తే అలా పెద్ద పులులు అలాంటి క్రూర మృగాలు కూడా ఆయన ఎట్లా చెప్తే అట్లా వినేవిటండి. ఒకసారి ఆయన ఒక కొండ మీద మండుటెండలో ధ్యానం చేసుకుంటుంటే రెండు పెద్ద పులులు ఆయన కుడివైపు ఒకటి ఎడమవైపున మరొకటి నిలుచుని వారి తల మీద ఎండపొడ సోకకుండా తమ తలలను గొడుగుల్లాగా పట్టాయి. ఒకసారి ఆయన కొండ మీద తపస్సు చేసుకుంటున్నారట. అప్పుడు కుడివైపు ఒక పులి, ఎడమవైపు ఒక పులి, రెండు తలలను అట్ట పెట్టి ఆయనకి గొడుగులాగా పట్టేటండి. ఈ సన్నివేశాన్ని కల్లులారా చూచిన విజయవాడకు చెందిన ఒక భక్తుడు ఆ సన్నివేశాన్ని నూరు పద్యాల్లో వర్ణించి బాబుగారు చూపిస్తే వారు ఆ పద్యాలను ప్రకటించవద్దని ఆజ్ఞాపించారట. అసలు తెలియనివ్వరండి ఏది, అందువలన అతను చెప్తుంటే పద్యాల రూపంలో చెప్పొద్దని చెప్పారట ఎవరికి. బాబుగారు ఒకసారి నలభై రోజులు యజ్ఞం చేశారు. అవి రేషన్ రోజులు. బియ్యం మొదలైన ఆహార పదార్థాలు దొరకడం అసాధ్యం. బాబుగారు కొన్ని వేల మందికి షడ్రసోపేతమైన భోజనం పెట్టేవారు. ఈ సంగతి తెలుసుకున్న ఆంగ్లేయ అధికారులు బియ్యం దొంగ రవాణా అవుతుందని అనుమానించి బాబుగారి ఆశ్రమానికి రెండు మైళ్ళ దూరంలో వలయాకారంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ బియ్యం ఏమీ దొరకని రోజుల్లో ఆయనకి బియ్యం దొరికిందిటండి. బ్రిటిష్ వాళ్ళు అనుకున్నారట ఇదేదో దొంగ రవాణా అవుతుంది బియ్యం అని. ఆయన ఆశ్రమానికి చుట్టూ రెండు మైళ్ళ దూరంలో వలయాకారంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారట. రెండు మూడు రోజులు గడిచిన ఒక్క గింజైనా బియ్యం బయట నుంచి వచ్చిన సూచన లేదు. అసలు ఒక్క బియ్యపు గింజ కూడా బయట నుంచి రాలేట. కానీ అక్కడ వంటలు వార్పులు అన్నీ జరిగిపోతున్నాయి అన్నమాట. అప్పుడు పోలీసు అధికారులు బాబుగారిని కలుసుకుని మీ ఆశ్రమాన్ని శోధించాలి అన్నారు. బాబుగారు సరేనన్నారు. మీ ఆశ్రమం అంతా చూడాలి మేము, అసలు ఎలా జరుగుతున్నాయి ఇవన్నీ చూడాలి అన్నారట. అనేసరికి అలాగే సరే అన్నట్ట బాబుగారు. వారు అలా చేయగా వారికి నాలుగైదు దోశల బియ్యం మాత్రం లభించాయి. నాలుగైదు దోశల బియ్యమే ఉందిట అక్కడ చూడ్డానికి. మరి ఇంకెన్ని రోజులైనా ఇలాగే వచ్చిన వారందరూ సుష్టుగా పృష్టాన్న భోజనం చేస్తారని బాబుగారు చెప్పిన సమాధానానికి వారు ఆశ్చర్యపోయారు. ఇంతే ఉంటుంది బియ్యం, కానీ వచ్చిన వాళ్ళందరూ శుభ్రంగా తిని వెళ్తారు అని చెప్పారట ఆయన. తరువాత కూడా అన్నదానం అలాగే కొనసాగింది. తర్వాత కూడా అన్నదానం విపరీతంగా చేస్తూనే ఉన్నారట. ఆ లోపల చూస్తే మూడు నాలుగు దోశల బియ్యమే ఉంది. బయట నుంచి ఏమీ ఆహార పదార్థాలు లోపలికి రావడం లేదు. అది ఎట్లా జరుగుతుంది అన్నది ఎవరికి అంతు చిక్కదు అనమాట. ఆ పోలీసులకే అర్థం కాలేదు. ఆ పోలీసు అధికారులకు సిగరెట్లు కాల్చే అలవాటు. సిగరెట్లు లేక అవస్థ పడుతున్న ఆ ఆఫీసర్లకు బాబుగారు తమ సిగరెట్ కేసు నుంచి సిగరెట్లు తీసి ఇస్తూనే ఉన్నారు. వాళ్ళు సిగరెట్లు తాగే అలవాటుట, ఈయన మాత్రం ఆ సిగరెట్ పెట్టెల్లోంచి సిగరెట్లు తీసి ఇస్తూనే ఉన్నారట. సిగరెట్ కేసు మహా అయితే పది సిగరెట్లు మాత్రం ఇమిడే పరిమాణం కలది. అయితే బాబుగారు పంచిన సిగరెట్ల సంఖ్య వందలు దాటి ఉంటుంది. ఆ సిగరెట్ కేసు చూస్తేనేమో అందులో చాలా చిన్నది అది, ఓ మహా అయితే పది పడతాయట అంతే. కానీ ఆయన తీస్తున్న సిగరెట్ మాత్రం వందలు దాటి ఉందట. టక్క టక్క తీసి ఇచ్చేస్తున్నారనమాట వాళ్ళందరికీ. ఈ సంఘటన కళ్ళారా చూచినందువల్ల ఫారెస్ట్ రేంజరు మొదలైన అధికారులందరూ బాబుగారి భక్తకోటిలని వారయ్యారు. అదన్నీ చూసిన తర్వాత ఫారెస్ట్ రేంజరు మొదలైన అధికారులందరూ బాబుగారికి భక్తులైపోయారట. ఆయనది అమృతహస్తం, అక్షయ శక్తి సమన్వితం. ఇద్దరికని వండిన అన్నము కూరలు దేవునికి నైవేద్యం పెట్టి ఏదో ప్రార్థన చేసి అక్కడే ఉండేవారిని వడ్డించమని ఆదేశించేవారు. అంతే, ఆ అన్నమే వందల మందికి వేల మందికి తినలేనంత అలా సమకూరిపోయేది, అలా వచ్చేసేది అనమాట అండి. ఆయన ఇద్దరికి వండిన అన్నం ఇద్దరికే వండేవాళ్ళు, వండడానికి మాత్రం. కూరలు దేవునికి నైవేద్యం పెట్టేవారట. ఆ అన్నం కూరలోను పెట్టి ఏదో ప్రార్థన చేసి అక్కడే ఉండేవారిని వడ్డించమని ఆదేశించేవారట. ఆ అన్నమే వందల మందికి అండి, వేల మందికి తినలేనంతగా వచ్చే వాళ్ళకి సరిపోయేదన్నమాట అండి. ఒకసారి పుల్లయ్య గారు బాబుగారి బాల్యమిత్రులు బాబుగారి దర్శనానికి వెళ్ళారు. బాబుగారు తమ ఇద్దరికని వంట చేశారు. సరిగా వడ్డించుకునే సమయానికి ఇంకొక పది మంది వచ్చారు. వీళ్ళిద్దరు పుల్లయ్య గారు వెళ్ళినప్పుడు ఇద్దరికే వంట చేశారట బాబుగారు. సరిగ్గా తినే టైంకేమో ఇంకో పది మంది వచ్చారట. ఆ పది మందిని బాబుగారు భోజనానికి ఆహ్వానించారు. అందరూ కడుపు నిండా భోజనం చేశారు. బైబిల్లో యేసుక్రీస్తు ఐదు రొట్టెలను ఏడు చేపలను ఐదు వేల మందికి తినబెట్టుగా మిగిలిన వాటిని ఏడు గంపలకు ఎత్తారని ఉన్నది బైబిల్లో ఉందిటండి. యేసుక్రీస్తు చేశారట ఇట్లా అద్భుతమైంది. ఐదు రొట్టెలను ఏడు చేపలు ఐదు వేల మందికి పెట్టారటండి. ఐదు రొట్టెలు ఏడు చేపలను మిగిలిన వాటిని ఏడు గంపలకు ఎత్తారన్నది. ఏడు గంపల్లో మిగతా ఎత్తారట. అంత ఉందటండి. అంత అయిపోతుంది అనమాట. అలా మహాత్ముల చెయ్యి అంటే అట్లా ఉంటుంది వాళ్ళ సంకల్పం అనేది. ఇంకా ఏం చేసేవారు అనేది మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.